2019 నుండి 2024 వరకు ఐదేళ్లపాటు ప్రజలకు సంతృప్తిగా సేవలు అందించడం జరిగిందని కాకినాడ సిటీ సిట్టింగ్ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పేర్కొన్నారు.
ఐదేళ్లపాటు కాకినాడలో అనేక సంక్షేమ పథకాలు అమలు చేయడం జరిగిందని Kakinada city sitting MLA Dwarampudi Chandrasekhar Reddy పేర్కొన్నారు. శనివారం కాకినాడ డి కన్వెన్షన్ హాల్లో వైసీపీ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. సిటీ అధ్యక్షురాలు సుంకర్ శివప్రసన్న అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు.
పట్టాలు ఇచ్చాం, ఒక 11,000 స్టార్ట్ చేసాం. అది పూర్తి చేయడానికి పూర్తి కృతజ్ఞతతో ఉండాలని, అదేవిధంగా పెన్షనర్స్ ఏదైతే 3,000 రూపాయలు 4,000 రూపాయలు చేస్తాను పెన్షనర్స్ ఏదైతే ఉన్నాయో అవి కూడా ఇవ్వాలని, అమ్మఒడి మన ప్రభుత్వం వచ్చుంటే జూన్ జూలైలో అమ్మఒడి పడాలి. సో ఈ అమ్మఒడి అందరికి ఇస్తానన్నారు కాబట్టి అమ్మఒడి పడేలాగా కృషి చేయాలని, అదేవిధంగా నిరుద్యోగ వృత్తి 3,000 ఇస్తానన్నారు అది కూడా ఇవ్వాలని. సో ఇలాగ ఏదైతే హామీలు ఇచ్చారో ఇవన్నీ హామీలోని ముఖ్యమైన హామీలు రెండు ఉన్నాయి మన కాకినాడపట్నం సంబంధించి. 30,000 ఇల్లు లేని ప్రతి నిరుపేదకి ఇల్లు ఇవ్వాలని, అదేవిధంగా ఓఎన్జీసీ సమస్య. ఎందుకంటే ఓఎన్జీసీ సమస్య అనేది చాలా మత్స్యకార ప్రాంతాల్లో, కుటుంబాలు ఉన్న ప్రాంతాల్లో ఓఎన్జీసీ కూడా చాలా ఇంపార్టెంట్ సమస్య. డెఫినెట్గా ఓఎన్జీసీ మీద మనం పోరాడితే దానికి నష్టపరిహారం, మత్స్యకార గ్రామాలకు నష్టపరిహారం తేగలం. అందులో మన వైఎస్ఆర్ పార్టీ తరఫున ఓఎన్జీసీ పోరాటంలో పూర్తి సహకారం మనం ఇతర నాయకులకి ఇవ్వడానికి మనం అందరూ కూడా రెడీగా ఉందామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కాకినాడలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించడానికి ముందుండాలి, ప్రజలు మంచి మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా కొండబాబు గారు తెలియజేసుకుంటూ మనం ఈ తీర్మానాన్ని మనం చేసుకుందామని మీకు అందరికీ విన్నవించుకుంటున్నాను. రాబోయే రోజులు ఉన్నాయి. ఇంకా మనకి ప్రజల యొక్క తీర్పులో, అంటే ప్రజలు ఇచ్చిన తీర్పు ప్రకారం మేనిఫెస్టో ఏదైతే ఉందో ఆ మేనిఫెస్టో యొక్క అంశాన్ని కనుక ఒక 6 నెలల్లో సంవత్సరం చూద్దాం. చూడని పక్షంలో, ఒకవేళ నెరవేరిన పక్షంలో మనం తప్పకుండా ప్రజల పక్షాన్ని ఉంటూ మనం డెఫినెట్గా ప్రజలు న్యాయం చేసే కార్యక్రమాన్ని మనం చేయాలి. ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నేను ఎక్కడికి ఊరెళ్ళే పరిస్థితుల్లో, ఒకవేళ వెళ్ళా మా అమ్మ పిల్లలందరికీ ఒక 3 రోజులు 4 రోజులు వస్తుంటాను, ఇక్కడే అవైలబిలిటీలు ఉంటాం, మనందరం కలుసుకుంటానే ఉంటాం. ఎవరు డేలా పడద్దు. మనం గతంలో 2014 2019లో కూడా మనం అపోజిషన్లో ఉన్నాం. తర్వాత ప్రజల ఆశీర్వాదంతో ఎమ్మెల్యేలు అయ్యాం. మరలా ఇది నిరంతర ప్రక్రియ, ఓడొచ్చు గెలవచ్చు, కానీ ప్రజల్లో ఉండే పట్టును మనం పోగొట్టుకోకూడదు. డెఫినెట్గా ఇందాక మన ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు నాకున్న అవగాహనలో ఇంత దారుణాతమైన ఎలక్షన్లు ఎప్పుడు చూడలేదు మనం. ఇంత మెజార్టీలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కాకినాడ ఒకప్పుడు ముద్దా గోపాలకృష్ణకి 51,000 మెజార్టీ వచ్చింది. అప్పుడు ఎన్టీ రామారావు కొత్తగా పార్టీ పెట్టిన సందర్భం, కాంగ్రెస్ పార్టీ మీద ప్రజలందరూ వ్యతిరేకత, అంటే ప్రజల్లోనే కనబడిపోయింది ఆ వ్యతిరేకత. అటువంటి వ్యతిరేకతలో 51,000 మెజార్టీతో ఆ రోజు ముద్దా గోపాలకృష్ణ గెలిచారు. తర్వాత కాకినాడకి ఇప్పుడు 56,000తో మనం ఓడిపోయేది హైయెస్ట్ మెజార్టీ. ఇంత వ్యతిరేకత అయితే అందరం రోడ్ల మీద ఉన్నాం, తిరిగాం, ప్రజల్లో ఉన్నాం. ఇంత వ్యతిరేకత ప్రజల్లో ఉందని నేనైతే నా పర్సనల్ ఒపీనియన్ లేదు. డెఫినెట్గా ఎక్కడ తేడా జరిగింది, ఆధారాలు అయితే మనం మాట్లాడకూడదు. కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలో ఒక్కొక్క ఎమ్మెల్యే అంటే నేను మన 56,000తో ఓడిపోయాము, 72,000తో కన్నబాబు ఓడిపోయారు, 70,000తో గీత గారు ఓడిపోయారు. అలాగా చూసుకుంటే 3,45,000 ఓట్ల మెజార్టీ అందరినీ కలుపుకుని తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం కానీ janasena కానీ. కానీ ఇక్కడ ఎంపీకి వచ్చిన మెజార్టీ, ఎంపీకి ఎవరైతే ఎంపీగా గెలిచిన అభ్యర్థి ఉన్నారో ఎంపీకి వచ్చిన మెజార్టీ 2 లక్షలు, 2 లక్షలు మాత్రమే. అంటే 1,45,000 ఓట్లు క్రాస్ ఓటింగ్ పడిందని దీని అర్థం. కానీ అంత పడద్దని నేను అనుకుంటున్నాను.
ఓకే, అందరికీ నమస్కారం. 2019 నుంచి 2024 వరకు కాకినాడ పట్టణ ప్రజలు నాకు అవకాశం ఇచ్చారు. చాలా సంతృప్తిగా పనిచేశాను. ప్రజలకు అందుబాటులో ఉంటూ, ప్రజల సమస్యలు తెలుసుకుంటూ, ప్రజల సమస్యలు పరిష్కరిస్తూ, అభివృద్ధి పరంగా, సంక్షేమ పరంగా చాలా సాటిస్ఫాక్షన్తో వర్క్ చేయడం జరిగింది నాకు ఇచ్చిన 5 సంవత్సరాల పీరియడ్. సో ప్రజల తీర్పును నాకు గౌరవించాలి. ప్రజలు తీర్పు వల్ల నేను ఓడిపోవడం జరిగింది. అయినా పర్వాలేదు, ఎప్పుడు ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యను పరిష్కరించడం కోసం, కాకినాడ పట్టణ అభివృద్ధి కోసం, అదేవిధంగా సంక్షేమం కోసం తప్పకుండా ప్రజల వెంట ఉంటాను. ముఖ్యంగా ప్రజలు ఇచ్చిన తీర్పులో గెలిచినటువంటి మన వరవాడ వెంకటేశ్వరరావు గారు, కొండబాబు గారు, అదేవిధంగా పంత నానాజీ గారు, అదేవిధంగా ఎంపీ అయినటువంటి ఉదయ్ శ్రీనివాస్ గారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఏదైతే ప్రజలు ఇచ్చిన తీర్పు ప్రకారం మీకు అక్కడ మెజార్టీ గెలిపించారు నమ్మకంతో, కనుక వాళ్ళకి అందుబాటులో ఉంటూ కాకినాడ పట్టణ యొక్క సమస్యలు తీరుస్తూ, పరిష్కరిస్తూ మంచి చేయాలని మనస్ఫూర్తిగా వాళ్ళని కోరుకుంటూ, తప్పకుండా రాబోయే రోజుల్లో నేను కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ సమస్యల మీద తప్పకుండా ప్రశ్నించే కార్యక్రమాలు కూడా చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి కాకినాడ పట్టణ ప్రజలకి, కార్యకర్తలకి, నాయకులకి, అందరికీ కూడా నా కోసం పనిచేసిన ప్రతి వ్యక్తికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.